నా ఏమి చేర్చాలి నా ఏం అర్థం కాలేదా. మొన్న అన్న పిలిచినాడు సడన్గా ఫోన్ చేసి, ఏమో ఏమైంది బా ఎలక్షన్ మూమెంట్ ఏదన్నా సెల్లర్లు ఏమన్నా ట్రాన్స్ఫరా లేదంటే ఎట్టా ఏంది అని చెప్పి పరిగెత్తుకుంటా పోతే అవన్నీ చెప్పకూడదు కొన్ని, అది పట్టుకొని కాళ్ళు పట్టుకుని కాడికి వచ్చారు ధనం పెట్టి, ఏంది నా ఏంది నా ఏమైంది నా ఏం కావాలన్నా అని. ఒరే ఉండిలో ఉండి నియోజకవర్గంలో రఘురామకృష్ణరాజు తెలుగుదేశం జనసేన కూటమి అభ్యర్థి, ఇంకొకటి ఇండిపెండెంట్గా శివ అని ఒకడు వేసున్నాడు. మనోడు ఈడు ఒక సంగ, ఇటు దేనికి పనికిరాడు, ఈడు బడిగా నాకు తెలియదు నువ్వు ఎట చేస్తావు ఏమో, ఈడు బడికి ఊరుండారు ఏంది కథ, చిన్నది ఆపరేషన్ ఒకటి చెయ్యి, మనోడు ఎట్టా గెలిచాడు. కానీ త్రిపురారు రఘురామకృష్ణరాజు కనుక గెలిచినాడు అనుకో, అసెంబ్లీ లేక నేను బాగుండగా ఆయనేమో అంత ఎత్తుంటాడు, నేనేమో నడవలు ఎత్తుంటాను, చాలా బరువు పని అవుతుందిరా నేనైతే పోనని చెప్పి చెప్పడం అయితే జరిగిందన్నా. సరే ఇంకా అన్న పెద్ద మనిషి అయిపోయా, అన్న చెప్పినప్పుడు నేను చేయాలి కదా, ఎందుకంటే అన్నను ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో పెట్టుకోవాలని చెప్పి చూసే వ్యక్తిని కదా నేను కదా, నీకు తెలియదు ఏమున్నది. సరే బాగానే ఉన్నది కథ అంతా వ్యవహారం బ్రహ్మాండంగా ఉన్నది. ఆమె పోయినా పోతే ఆ చేపల చెరువులు కాడ వీళ్ళు రాజులు కదా బా ప్రశాంతంగా ఉంటారులే, మందంటే మనం అంటే అంగుటి నా కొడుకులము తిరగబడతాము కొడతాము చేస్తాము అని చెప్పి ఇట్లా ఆలోచన చేసి ఆ తొందరలో ఎందుకు లేబ్బా అని చెప్పి గన్మ్యాన్లు కూడా తొడుకోమల్లా, సెక్యూరిటీ కూడా లేదు, ఊరికే ఒకటే పోయినా. అమ్మ కొట్టేదానికి వచ్చారనా మా పార్టీ ycp సీమరాజా అంటంలోనే వచ్చారు కొట్టేదానికి, ఎందుకు వచ్చావు ఎందుకు వచ్చావు నువ్వు ఎందుకు వచ్చావు అని. ఓరు స్వామి మా పార్టీకి ఎట్లున్నది ఏది పరిస్థితి చూద్దామని, ఏంది ఈ ఐదేళ్ళు చూసా మేము చూసాము, నువ్వు ఇప్పుడు వచ్చి నువ్వు ఎన్నికల కోసం అని చెప్పి మీ ycp పార్టీ వాళ్ళు ఏమో స్టార్ క్యాంపెయినర్ అని చెప్తే ఆమెను వచ్చాము నువ్వు వీడికి అని చెప్పి ఆమె ఆడవాళ్ళు వచ్చారు కొట్టేదానికి. పోయినమ్మా ఏడు మనకు పూర్తిగా డ్యామేజ్ జరిగిపోయిందే, ఏడు ఏళ్ళు కూడా పెట్టకుంటే సరే ఎట్లా చేద్దాంపా ఏంటంటే ఈ మనోడు అనపోతే మనోడు పోతా ఉంటే వెనకెడితే నలుగురు గళ్ళు లేరు. అదే రఘురామకృష్ణరాజు పోతా ఉంటే దీని ఎక్కడ ఎంతమంది వస్తున్నారో చూడు. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఆయనకు అభిమానులు ఉన్నారు, మనకున్నట్టే మన పార్టీలో ఉన్నాళ్ళే ముందు నాకు మనకడ తెలుసు ఆయన రఘురామకృష్ణరాజు మన పార్టీలో మనకు తెలియకుండా ఉంటుందా. సరే చేసే కాడికి డ్యామేజ్ చేసి ఆఖరిలో అటు పోయినాడు. ఏమ్మా ఇప్పుడన్నా సరిగ్గా ఉన్నాడు అనుకుంటే ఇప్పుడు మళ్ళా రచ్చబండ పెడతాడే ఆడించా, ఇప్పుడన్నా సరిగ్గా ఉండొచ్చు కదా, ఇప్పుడు కూడా పెడతాడు. సరే ఉండికి మనం పాపంలే, రఘురామకృష్ణరాజు ఎమ్మెల్యే సీట్ని నడుంకు కట్టుకొని కూర్చో ఉన్నాడు, మనం ఏమీ చేయలేం, ఏమి చేసా దెబ్బదాడ ఆయన భారీగా వారిని పాసుకోవాలి. ఆడవాళ్ళు చెప్తారు మాకు మా రఘురామకృష్ణరాజు గెలుస్తాడు మా మా నియోజకవర్గంలో, నీ ఆపరేషన్ ఏంది బొక్క ఏంది అని చెప్పి ఇంకా రకరకాలుగా మాట్లాడినారు. అవన్నీ కొన్ని నీతో కూడా చెప్పుకోలేనా, నీతో చెప్పేటివి ఉంటే కొన్ని చెప్పేటివి ఉంటాయి, కొన్ని చెప్పనాటివి ఉంటాయి, నీ ఇక్కడ చెప్పలేను ఆ భాష ఆ వాళ్ళు మాట్లాడే విధానం అని. అది ఇంకా ఆయన కట్టుకున్నాడు ఇప్పుకో ఇంకా దించడం ఐదేళ్ళు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయిపోవడం, అసెంబ్లీలో రఘురామకృష్ణరాజు చూసి మన అన్న ఉంటే ఏంది పరిస్థితి, ఆ బిల్లు కూడా కూర్చోవా కూర్చో అంటాడేమో. సరే ఎట్లా ఆయన ఎందుకు ఎట్టయితే ఎట్టవుతుంది ఉండి అయిపోయింది. నడుంకు కట్టుకున్నాడు, కట్టుకొని కూర్చో ఉన్నాడు ఆల్రెడీ రఘురామకృష్ణరాజు.